Hello friends, welcome to my YouTube channel. Last వీడియోని బాగా చూసి అందరు సపోర్ట్ చేస్తున్నారు. First time three hundred views దాటాయి. కానీ సబ్స్క్రైబర్లు కూడా అదే మాదిరి వస్తే బాగుండు, రావట్లేదు. కానీ పెద్ద మనసు చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనమైతే లుల్లు సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. నేను, మా అన్న, అదే వెనకాల పరిగెత్తున్నాడు కదా అతనే. నేను కూడా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను లుల్లు సూపర్ మార్కెట్కి. అక్కడ ఎదురుగా ఉండే బిల్డింగే లుల్లు సూపర్ మార్కెట్. అక్కడ మొత్తం ఉంటాయంట లోపల, పెద్ద supermarket అది. నేను కూడా వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాడు అన్న. మనం అయితే అన్న ఫాలో అయిపోదాము, తెలుసు కాబట్టి అన్నకి. అన్న అయితే రజనీకాంత్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చేసాడు లోపలికి. లోపలికి రాగానే మాకు లెఫ్ట్ సైడ్లో అయితే ఆటో ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. ఇదే ఆటో ఐస్ క్రీమ్. నేనైతే వెరైటీగా చూస్తాను ఇప్పుడే. మనకైతే టాటా ఏస్ ఉంటుంది, ఇక్కడేమో ఆటో పెట్టారు, మూడు గంటల ఆటో. దాన్ని దాటుకొని రాగానే మనకైతే ఎస్కలేటర్ అయితే కనిపించింది. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. ఎస్కలేటర్, ఎక్సలేటర్ మనకు తెలియదు దీని పేరు, ఎస్కలేటర్ వెళ్ళే. ఇదంతా supermarket మొత్తం, పైనంతా మాల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం చాలా పెద్దది. కానీ ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను నా లైఫ్లో నేను ఇంత పెద్దది. ఇవి కింద మనకు కావాల్సిన సరుకులన్నీ మొత్తం ఉన్నాయి. పైన నాకు తెలిసి రెస్టారెంట్లు అయితే ఉంటాయేమో తినడానికి. కువైట్లో ఉండే జనాభా అంతా ఇక్కడే ఉన్నట్టున్నారు, అంతమంది ఉన్నారు. పోయే వాళ్ళు పోతూ ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి ఎంత పెద్దది ఉందో. నేనైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను ఇంత పెద్దది. అన్న అయితే మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. స్టార్టింగ్ రాగానే మనకు లగేజ్ బ్యాగులు అండ్ పిల్లలకి కార్లు అయితే ఉన్నాయి. ఈ కార్లు అయితే అన్న చూస్తున్నాడు, ఒకటి ఫిఫ్టీన్ కేడీ ఉంటుందంట, పదహైదు దినార్లు. ఆఫర్లో, ఇది కూడా ఆఫర్లో ఉన్నాయంట. ఇంకా ఒరిజినల్ రేట్ ఎంత ఉంటుందో మనకు కూడా తెలియదు. ఇప్పుడైతే ఆఫర్ ఉందంట పదహైదు దినార్లకి. ఇది పిల్లలకి ఆఫ్ రోడ్ వెహికల్. ఇది మనకి ఆఫ్ రోడ్ వెహికల్ ఎలా ఉంటాయో పిల్లలు కూడా అలానే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం ఇది ఆఫర్ సెక్షన్ అంట, మొత్తం బై వన్ గెట్ వన్ లాంటిది. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు కావాల్సిన వస్తువు కోసం మనం అయితే ఒక దానికోసం వచ్చాము, దానికోసం వెతుకుతున్నాము. ఇవన్నీ చిప్స్ సెక్షన్. ఇది మొత్తం పిల్లలకి చిప్స్ అని ఆఫర్లో పెట్టున్నారు మొత్తం. ఇవన్నీ చిప్సే. ఇక్కడ బర్త్డేకి కావాల్సినటువన్నీ వస్తువులు ఇక్కడే పెట్టున్నారు. మొత్తం ఈ ర్యాక్ అంతా బర్త్డేకి సంబంధించినట్టుగా ఉన్నాయి. వీటిల్లో ఒకదానికోసం అయితే మా అన్న వచ్చాడు. మా మేడంకి కేక్ షాప్ అయితే ఉంది, దాంట్లో యూస్ చేయడానికి ఒక వస్తువు కావాలంట, దానికోసం అయితే ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ మొత్తం డెకరేషన్ సంబంధించినవి ఉన్నాయి, కేక్ డెకరేషన్. ఇక్కడ కానీ పిల్లలు వచ్చారంటే తిరిగి వెళ్ళడం చాలా కష్టం, వాళ్ళు అంత ఇదిగా ఉన్నాయి ఇక్కడ మొత్తం వస్తువులు. మా అన్న అయితే ఏదో దీనంగా వెతుకుతున్నాడు, మాకు కావాల్సిన వస్తువు దొరకలేదా ఇంకా చూస్తున్నాడు, గూగుల్లో కూడా సెర్చ్ చేస్తున్నాడు దానికోసము. అండ్ ఇవి మొత్తం బుక్ స్టోర్ సంబంధించినటివి. రైట్ సైడ్లో ఫైల్స్, కింద బుక్స్ అన్నీ ఉన్నాయి. దీని ఆపోజిట్లో వచ్చేసి మొత్తం బుక్ స్టోర్ ఇది. బుక్స్ ఏమేమి కావాలన్నా కూడా ఇక్కడ మొత్తం ఉన్నాయి, నోట్ బుక్స్ ఇలాంటివి. అండ్ ఇవన్నీ బ్యాగ్స్, పిల్లలకి స్కూల్ పోయే బ్యాగ్ బ్యాగ్స్. ఇక్కడ అంబ్రెల్లాలు ఉన్నాయి.
ఇవన్నీ మొత్తం పిల్లలకు సంబంధించినటివే. ఇది మొత్తం డ్రాయింగ్ సెక్షన్. ఇక్కడ కూడా మా అన్న వదలకుండా వెతుకుతున్నాడు. దేనికోసం వెతుకుతున్నాడో నాకు కూడా అర్థం కావట్లేదు. చాలా దీనంగా ఆలోచిస్తున్నాడు. ఈ రైట్ సైడ్లో బొమ్మలన్నీ ఉన్నాయి పిల్లలకి. ఇక్కడ వచ్చేసి మొత్తం డ్రాయింగ్ పెన్సిల్స్, స్కెచెస్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మొత్తం మన కాస్ట్లీ పెన్నులు ఉన్నాయి. ఇవన్నీ కాస్ట్లీ అనుకుంటా, అందుకే అంత జాగ్రత్త పెట్టారు. అండ్ ఇక్కడ కలర్ కలర్గా ఉండేటి పెన్సిల్స్ అనుకుంటా. అండ్ ఇక్కడ డెటాల్ ఆఫర్ అయితే పెట్టారు. ఇక్కడ మొత్తం బట్టలు వాషింగ్ సర్ఫ్ మొత్తం అవన్నీ ఆఫర్లు అయితే పెట్టారు. ఇవన్నీ షూస్, ఇవి కూడా ఆఫర్లోనే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ అంట. ఆ ఆఫర్ బోన్ కూడా వీళ్ళు ఫైవ్ కేడీ టెన్ కేడీ చెప్తారేమో. మేమైతే రేట్ కనుక్కోలేదు, అడిగితే కొనాలనిపిస్తుంది. సో ఎందుకులే అని చెప్పి అడగలేదు. ఇక్కడ ఈ షూలు ఇవన్నీ పెట్టుకున్నామంటే జీతం అంతా ఇక్కడే పెట్టాలా. ఇక్కడ వచ్చేసి మొత్తం పిల్లలకు బొమ్మలు అయితే ఉన్నాయి. ఇవన్నీ టెడ్డీ బేర్లు. లెఫ్ట్ సైడ్లో ట్రావెలింగ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అన్న అయితే కార్ చెక్ చేస్తున్నాడు, తొందరలో ఇంటికి వెళ్తాడంట. ఇంటికి పిల్లలకి ఎత్తుకొని పోదామని చెక్ చేస్తున్నాడు, బాగుందా లేదా అని. కొంటాడేమో. ఇవన్నీ లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇవి మొత్తం luggage bags, hand bags, luggage luggage bags మొత్తం ఇక్కడే ఉన్నాయి. కాకపోతే నలభై దినార్లు, ఇరవై దినార్లు ఉన్నాయి రేటు. ఇది మొత్తం నాన్ వెజ్ సెక్షను. ఇదంతా చికెన్ మటను. ఇది మొత్తం చీజ్ సెక్షన్. ఇది చీజ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ మొత్తం నాన్ వెజ్ చీజు. ఇక్కడంతా ఆఫర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనమైతే బ్లైండ్గా అన్ననైతే ఫాలో అయిపోతున్నాము. ఈ మొత్తం తిరగాలంటే కనీసం ఒక గంట అయినా పలే పట్టేలా ఉంది. చాలా పెద్దది ఉంది అయితే మార్కెట్. నేను ఎప్పుడు చూడలేదు కూడా ఇలాంటిది. సో చాలా టైం అయితే పడుతుంది తిరగడానికి. ఇండియాకి వెళ్ళే ముందు ఇక్కడికి కానీ వచ్చామంటే ఏదో ఒకటి తీసుకుని వెళ్ళొచ్చు, ఇప్పుడైతే కష్టం అన్నమాట. సో అన్న అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు, నేను వీడియో తీసుకుంటున్నానని. ఇప్పుడైతే మనం చికెన్ సెక్షన్లోకి అయితే వచ్చాము.
కోళ్ళు
కోడి కోడి మసాలా వేసి పెట్టేస్తారా?
కాదు, చికెన్. ఇది తొమ్మిది వందల గ్రాము. ఇది కిలో వంద.
అన్న అయితే మనకన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఎలా ఉంటాయి రేట్లు, ఎలా ఉంటుంది కిలోలని.
ఇది ఇది కిలో వందే.
ఇందులో మోడల్సా?
కిలో వంద.
ఓకే.
మోడల్ ఏమి?
ఇక్కడ కౌంటర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మొత్తం చాలా ఉన్నాయి. లాస్ట్కి మేమైతే ఇది కొన్నాము. దీనికోసం అయితే ఇంత దూరం ఇంత పెద్ద మాల్కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ లిఫ్ట్ అయితే ఉంది. ఈ లిఫ్ట్ సినిమాలో తప్ప రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. ఈ రేంజ్లో మాల్ మెయింటైన్ చేసినప్పుడు ఆ రేంజ్లో లిఫ్ట్లు కూడా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మనం లిఫ్ట్ అయితే ఎక్కుదాం ఫస్ట్ టైం. ఈ లిఫ్ట్ అయితే చాలా బిజీగా ఉంది, మనకైతే ఛాన్స్ రావట్లేదు లిఫ్ట్ ఎక్కడానికి. సో దానికోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. అట్ లాస్ట్కి మనకైతే ఛాన్స్ అయితే వచ్చింది. లోపలికి అయితే వచ్చాను. ఇది లోపల అన్నమాట, లిఫ్ట్ లోపల. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. లిఫ్ట్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది మొత్తము. సో ఇప్పుడైతే స్టార్ట్ అయింది, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తుంది. సో పైకి వెళ్ళే కొద్ది ఎగ్జైట్గా ఉంది. పైన మొత్తం అన్ని రెస్టారెంట్లు, బ్యాంకులు ఉన్నాయి. చాలా బాగుంది ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. కింద పోయే వాళ్ళు పోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. సో ఇదన్నమాట పైనుంచి వ్యూ ఇక్కడ.
ఇక సైడ్ అయితే ఇంకోటి ఉంది లిఫ్ట్, అది కిందకేమో వెళ్తుంది. ఇక ఇక్కడ నుంచి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి లాస్ట్ అనమాట లిఫ్ట్. ఆ సైడ్ అయితే కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇది లాస్ట్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి వెళ్ళాల్సిందే. సో బయట నుంచి వ్యూ ఇలా ఉంది, మొత్తం సూపర్ ఉంది కదా. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ. మొత్తానికి బయటకు అయితే వచ్చేసాము. సో ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాము. అన్న మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇది కొత్తగా కట్టే పార్కింగ్ అంట, పెయిడ్ పార్కింగ్. మేమైతే కార్ ఎక్కేసాము, కార్లో వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ రైట్లో అయితే మా మేడం షాప్ ఉంది, కేక్ షాపు. సో దానికోసం అయితే ఆ ఐటమ్ అయితే తీసుకోవడానికి వచ్చినాము. ఇప్పుడు తీసుకొని అక్కడికే వెళ్తున్నాము షాప్లోకి. ఇక్కడ రైట్ సైడ్లో ఉంది. రైట్కి తిరగగానే లెఫ్ట్ సైడ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాపు. ఇక్కడైతే కార్ పార్క్ చేసి అన్న అయితే పైకి వెళ్ళి అది ఇచ్చేసి వచ్చాడు. రాగానే అన్న అయితే మంచి పాట పెట్టాడు. సో పాట వినుకుంటూ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎదురుగా అయితే సిగ్నల్ పడింది, ట్రాఫిక్ కూడా కొద్దిగా ఎక్కువ అయితే ఉన్నట్టుంది. సో ఇంటికి వెళ్ళేదానికి లేట్ అయ్యేటట్టుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో సబ్స్క్రైబర్లు మాత్రం రావట్లేదు, వ్యూస్ అయితే వస్తున్నాయి. కొద్దిగా పెద్ద మనసు చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మాకు కూడా కొద్దిగా సపోర్ట్ ఉంటుంది. సో ఇప్పటిదాకా వీడియో చూసినందుకు thank you. Next ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోస్ ఎడిటింగ్ చాలా లేట్ అయిపోతుంది, వీడియోస్ తీసినా కూడా నాకు టైం లేదు ఎడిట్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.